ఏమో అర్థమవుతలేదు. వీళ్ళందరూ నాతోటి వీడియో తీయమని ఊరికి వస్తారు. ఏం చేయాలి ఇప్పుడు నేను?
తీయాలన్నమాట. అందరం ఇక్కడ ఉన్నాం కదా, వీరి వీరి గుమ్మడి పండు ఆడదామా? ఆడదాం.
హాయ్ ఫ్రెండ్స్, మీ sampath vlogs. ఎంతమంది మీరు ఆడిర్రో కామెంట్ రూపకంగా కామెంట్ చేయండి.
మళ్ళీ చెల్లి. ఏం కాదు. 1, 2, 3. విషయం తెలుసు, సినిమా తెలుసు. నేను ముగ్గురు, నేను నాలుగు వేయాలి. 1, 2, 3. 1, 2, 3.
తారు మారు తక్కర మారు, తారు మారు తక్కర మారు. వీరి వీరి గుమ్మడి పండు వీని పేరేంటి?
ఆద్య.
ఓ ఆద్య. వీరి వీరి గుమ్మడి పండు వీని పేరేంటి?
విషు.
విషు నువ్వు. వీరి వీరి గుమ్మడి పండు వీని పేరేంటి?
ప్లాస్టిక్.
వీరి వీరి గుమ్మడి పండు వీని పేరేంటి?
సిరక్కయ్య.
వీరి వీరి గుమ్మడి పండు వీని పేరేంటి? చింటు పో. వీరి వీరి గుమ్మడి పండు వీని పేరేంటి? యశ్వంత్ పో. వీరి వీరి గుమ్మడి పండు వీని పేరేంటి?
పవన్ అన్నయ్య.
పవన్ అన్నయ్య పో. దొంగ. వీరి వీరి గుమ్మడి పండు వీని పేరేంటి? చెప్పు, పేరు చెప్పు. సుమంత్ అన్నయ్య పో. అక్కడ దొంగలు అక్కడ గప్చుప్ దొంగ అందరు జాకోర్రి. పో అమ్మ దొరకట్టు.
విషు ఒకటి. అబ్బా.
రే ఇంట్లో భలే జాక్కున్నావురా నువ్వు.
కొండంగల్లా ఎక్కడ వేసేసు.
ఈ చెట్ల జాక్కున్నాడు వాడు.
ఆద్య 2, 2. పవన్ అన్నయ్య 3.
యశ్వంత్ అన్న, మళ్ళా చూస్తున్నా, మళ్ళా నేను అవుట్ అవుతా. నేను ఫస్ట్ అయినా కాబట్టి నువ్వు తుస్సు కొట్టు.
సరే సరే, కొడతా కొడతా పో.
త్రీ.
ఎక్కడ దొంగ అక్కడ గాప్ చూప్. అత్తుండు దొంగ దొరకబడతాడు, జాకోర్రి అందరూ.
జాకోలి జాకోలి జాకోలి.
ఆరు మారు తక్కర
తారుమారు తక్కరమారు తారుమారు తక్కరమారు.
వీరి వీరి గుమ్మడి పండు వీని పేరేంటి? వైశ్యు. పో జాకో. వీరి వీరి గుమ్మడి పండు వీని పేరేంటి? మస్తు అనుకో. అటు చూడ. వీరి వీరి గుమ్మడి పండు వీని పేరేంటి? దాసేపు. వీరి వీరి గుమ్మడి పండు వీని పేరేంటి? ఆద్యపు. వీరి వీరి గుమ్మడి పండు వీని పేరేంటి? సున్నారపు. మంచిగా జాకో. వీరి వీరి గుమ్మడి పండు వీని పేరేంటి? శంకు. వీరి వీరి గుమ్మడి పండు వీని పేరేంటి? ఐష్ పో. వీరి వీరి గుమ్మడి పండు వీని పేరేంటి? లాస్యపు. వీరి వీరి గుమ్మడి పండు వీని పేరేంటి? ఆద్యపు. ఎక్కడ దొంగలు అక్కడ గాప్ చూప్. దొంగ అత్తుండు, మంచిగా జాకోరి. ఒక్క నిమిషం ఆగు.